Mangalagiri పరిసర ప్రాంతాల్లో హనుమ జయంతి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. mangalagiri పెదకోనేరు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమ జయంతి సందర్భంగా శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆలయ చైర్మన్ సత్యనారాయణమూర్తి మాట్లాడారు.
దయచేసి లైన్లో రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
mangalagiri ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఉన్న అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా అర్చక స్వామి విశిష్టత గురించి వివరించారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ అభయాంశ భక్తబృందం ఆధ్వర్యంలో ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారు మరియు mangalagiri ప్రజలు, మా నాలుగో వార్డు ప్రజలందరూ దీనికి సహకరించినారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి మా కమిటీ మెంబర్లందరూ, శ్రీ అభ్యాస భక్తబృందం కమిటీ మెంబర్లందరూ మాకు ఎంతగానో సహకరించినారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇది మేము గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది రెండో సంవత్సరం. ఈసారి రెండు రెండు వేల మంది చేసాము. ఈసారి ఏడు వేల వరకు ఈ కార్యక్రమాన్ని అంచనా వేసుకుంటున్నామండి.
mangalagiri మిద్దె సెంటర్ శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ హనుమ జయంతి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ స్వామివారిని కృష్ణాంజనేయునిగా అలంకరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అర్చక స్వామి దగ్గుపాటి సాంబశివరావు మాట్లాడారు. ఎర్రబాలెం వీరాంజనేయ స్వామి గుడిలో హనుమ జయంతి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ఆకుల జయసత్య, కూటమి నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, సాయి నందన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎర్రబాలెం గ్రామంలో రామాలయం సెంటర్లో సీతారాముల వారి గుడి సెంటర్ నందు హనుమ జయంతి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా భక్తులందరికీ కూడా ఉదయాన్నే అల్పాహారం ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, అలాగే ఉదయం నుంచి కూడా ఆ హనుమంతుని వారికి ఏవైతే హనుమాన్ చాలీసా, అలాగే భక్తులందరూ వచ్చి అనేక పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున ఉదయం భక్త బృందం చేత అల్పాహార విందును కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎర్రబాలెం కమిటీ సందర్భంగా, ఆలయ సంబంధంగా దేవుడికి భక్తులకి అందరికీ ఆలయ అల్పాహారం సహకరిస్తున్నాం, పలహారాలు సహకరిస్తాం ఆంజనేయ స్వామి.
ఈ రోజున మన ఎర్రబాలెం గ్రామంలో చేసిన శ్రీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజున ప్రతి ఒక్కరికి ఎర్రబాలెం గ్రామం తరఫున ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్త బృందాన్ని అందరికీ ఎర్రబాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ఇక్కడ ఈ అల్పాహారం విందు ఏర్పాటు చేసిన ఈ భక్త బృందం వారికి ముఖ్యంగా పలగాని ప్రసాద్ గారికి, అట్లాగే కానుకుల సుబ్బారావు గారికి, ఆకుల పానకాలరావు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఎర్రబాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నామండి.
మంగళగిరిలో హనుమ జయంతి సందర్భంగా ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి ఆధ్వర్యాన శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బుద్దంటి రవికిరణ్, అంబికేశ్వరానంద తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
హనుమత్ జయంతి సందర్భంగా హనుమత్ జయంతి సందర్భంగా ఈరోజు మంగళాద్రి ఈ రుద్రకాళి మాత దేవస్థాన ముందు నుంచి కూడా ఈ హనుమత్ జయంతి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈరోజు సుదినం, ఎందుకంటే ఈ ఆంజనేయ స్వామి జన్మదినం. ఈ ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నాం, ఇది మూడవ సంవత్సరం. ఈ మంగళాద్రి క్షేత్ర క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామికి ఈ చేసుకోవడం శోభాయాత్ర ఆ ప్రజలందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరికీ విజయం చేకూరాలని చేస్తున్నాం. అట్లాగే ఎప్పుడో రాజుల కాలం నాటి కట్టించినటువంటి ఈ మంగళాద్రి క్షేత్రంలో ఈ క్షేత్రపాలైనటువంటి ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది అడుగులతో కూడాను మన మంగళాద్రిలో దివ్యమైన భవ్యమైన క్షేత్రం నిర్మించుకోవాలని చెప్పి ఈ మన మణిదీపం చారిటబుల్ ట్రస్ట్ తరఫున, సాధు సంరక్షణ సమితి తరఫున కూడా సంకల్పం చేసి ఈ శోభయాత్ర చేసుకోవడం జరుగుతుంది. అందుకనే మన మంగళాద్రి గ్రామ ప్రజలందరూ కూడాను ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని.
హనుమత్ జయంతి సందర్భముగా ఈ యొక్క పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క కార్యక్రమాన్ని, హనుమత్ జయంతి కార్యక్రమాన్ని అత్యంత దివ్యమైన, భవ్యమైన, సుందరమైన శోభాయాత్ర కార్యక్రమాన్ని రుద్రసహిత మహాకాళి దేవస్థానం నుంచి కూడా ఈ మంగళాద్రి పట్టణంలో మొత్తం కూడా పీఠ మఠ ఆశ్రమాధిపతులు, సాధు సంతులు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వేలాది మందిగా భక్తులు ఇక్కడికి విచ్చేసి ఈ హనుమంతుని యొక్క శోభాయాత్ర కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా ఈ యొక్క mangalagiri పట్టణ ప్రజలకు, హిందూ ధార్మికులకు, హిందూ భక్తులకు, యావత్ హైందవ సోదరులకు కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాము. అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ మణిద్వీప చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని.
భారతదేశంలో అత్యంత వైభవయుతంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు అద్భుతంగా చేసుకుంటున్నారు. ఈ హనుమాన్ యొక్క మళ్ళీ స్టార్ట్ చేయండి. జై శ్రీరామ్. ఈ రోజున భారతదేశ ప్రజలందరికీ హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజున భారతదేశం మొత్తం హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవయుతంగా ప్రతి ఇంటిలో, ప్రతి వాడలో, ప్రతి గ్రామాల్లో చేసుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మట్టుపెట్టడమే. ఏ మన ఆంజనేయ స్వామి వారి యొక్క శక్తితోనే ఈ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులందరూ కూడా రాక్షస సంహారం ఏ విధంగా అయితే ఆ రోజున ఆ లంకలో జరిగిందో.
హర్దారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ ఆత్మ బంధువులారా, మన భారతదేశంలో ఆధ్యాత్మిక చింతనకు పుట్టినిల్లు. పాశ్చాత్య దేశాలు కూడా మన యొక్క భారతదేశంలో నుంటే సంస్కారాలను తీసుకెళ్తున్నారు. అటువంటి శుభదినము mangalagiri పట్టణంలో పానకాల స్వామి వారి యొక్క సన్నిధిలో మనం ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క హనుమత్ జయంతి జరుపుకోవటము.
Mangalagiri గౌతమ బుద్ధ రోడ్డు ఎర్రచెరువు ఎదుట శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమ జయంతిని పురస్కరించుకుని గురువారం శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు, భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి అంకురార్పణ, కలశారాధన, విఘ్నేశ్వర పూజ, స్వామివారికి పంచామృతాలు, ఫలరసాలతో అభిషేకం, సింధూరం, తమలపాకుల పూజ, విశేష అలంకరణ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. సుమారు ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం పాలక మండలి అధ్యక్ష కార్యదర్శులు తాళ్లూరి రాధాకృష్ణమూర్తి, కానుగంటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు పాలడుగు యేసు, ముదిగొండ లక్ష్మణరావు, సహాయ కార్యదర్శులు కంబాల శంకర్రావు, తంగెళ్లపల్లి వెంకటేశ్వరరావు, కోశాధికారి నీలం శ్రీనివాసరావు, సహాయ కోశాధికారి కాజ మురళీకృష్ణ, ఏబీసీ యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పాత mangalagiri ఎర్రచెరువు ఎదురు గల శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం వద్ద రే ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ అన్న సమారాధనకు వచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
హలో, పాత mangalagiri ఎర్రచెరువు వద్ద ఏం చేస్తున్న దాసాంజనేయ స్వామి గుడి గుడి దగ్గర అన్న సమారాధన జరుగుతున్నది. ప్రతి ప్రతి సంవత్సరం హనుమ జయంతికి పదివేల మందికి అన్నదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
దుగ్గిరాల మండలంలో గురువారం హనుమ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండలంలోని దుగ్గిరాల, ఈమని, పెదకొండూరు, చెన్నకేశవనగర్ తదితర గ్రామాల్లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాల వద్ద జయంతి వేడుకలను నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. దుగ్గిరాలలో శివాలయం సెంటర్ నుంచి చెన్నకేశవనగర్ రైలుపేట మీదుగా కొత్త లోకల వద్ద ఉన్న అభయాంజనేయ స్వామి విగ్రహం వరకు గ్రామంలో ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా స్వామివారికి అంకురార్పణ, కలశారాధన, విఘ్నేశ్వర పూజ, పంచామృతాలు, అభిషేకాలు, హోమాలు, తమలపాకుల పూజ, విశేష అలంకరణ చేశారు. గ్రామంలోని భక్తులు, మహిళలు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. దుగ్గిరాల గ్రామంలోని అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఇవాళ అంగరంగ వైభవంగా హనుమత్ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే సకల దేవతలను కూడా పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ఆ స్వామిని మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. వాక్కును అలానే యశస్సు, సకల మరి ఐశ్వర్యాన్ని, సర్వ రోగాల్ని కూడా పోగొట్టేటటువంటి వాడు ఆంజనేయ స్వామి. మరి అటువంటి స్వామిని గనక మనం ప్రార్థించినట్లయితే సర్వ సౌఖ్యాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఇవాళ రోజున ఎంతో వైభవంగా ఈ హనుమత్ జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నాం. అలానే వందలాది మంది కూడా అన్న సంతర్పణ కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యారు. సర్వే జనా సుఖినో భవంతు.
హనుమాన్ జయంతికి సహకరించిన దాతలందరికీ మన నమస్కారం.
ఎర్రబాలెంలో నూతనంగా ప్రతిష్ఠించిన శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమ జయంతి పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో A P M S I D C chairman Chillapalli Srinivasarao, Janasena నాయకులు గంజి చిరంజీవి, తిరుమలశెట్టి కొండలరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజలందరికీ, భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అత్యంత వైభవంగా mangalagiri నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో, అన్ని ప్రాంతాలలో ఉన్న హనుమంతుని మందిరాలలో స్వామివారి ఉదయాన్నే అభిషేకాలు, అష్టోత్తరాలతో స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన కృపకు పాత్రులు అవుతున్నారు. ఈ హనుమత్ జయంతి సందర్భంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతాంగం పాడి పరిశ్రమలతో అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ కష్టాల నుంచి సుఖాల వైపు, అభివృద్ధి వైపు మళ్ళాలని, అమరావతి అద్భుతమైన రాజధానిగా విరసిల్లాలని, మరి ఇంత గొప్ప కార్యక్రమాల్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పదవిలో దేశంలోనే అత్యున్నత స్థానంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నిలపాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వామిగా ముందుకెళ్లాలని, ఆ హనుమంతుని శుభాశీస్సులు వాళ్ళందరి మీద నిండుగా ఉండాలని, ప్రజలందరినీ చల్లగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈ రోజున హనుమత్ జయంతి సందర్భంగా ఎర్రబాలెం గ్రామ ప్రజలకు, అలాగే మా జనసేన పార్టీ నాయకులకు, ముఖ్యంగా రాజధాని రైతులు అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఎర్రబాలెంలో ఇక్కడ ఇక్కడ చూ ఉండి చూస్తూ ఉంటే మొన్ననే ఇక్కడ ఈ యొక్క హనుమంతుడి ఒక గుడి ఓపెన్ జరిగింది చాలా భారీగా. ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే రాజధాని మొత్తానికి కూడా ఈ హనుమంతుడి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయనిపిస్తూ ఉంది. ఆయన ఆశీస్సులతో రాజధాని కూడా సుభిక్షంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలి త్వరగానే అని చెప్పి కోరుకుంటూ, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే రాజధాని నిర్మాణం, అలాగే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలి. అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ హనుమంతుడి యొక్క ఆశీస్సులు ఆయనకి మరింత మెండుగా ఉండి ఆయన రాష్ట్రమే కాదు దేశ సంరక్షణలో కూడా ఆయన ప్రథమ భాగం వహించే విధంగా ఆయన వహించే ధైర్యం బలం ఇవ్వాలని చెప్పి హనుమంతుని కోరుకుంటూ.
కొండ మీద వేంచేసి ఉన్న భక్తాంజనేయ స్వామివారి జయంతి సందర్భంగా గతంలో వారం రోజుల క్రితం ఇక్కడ భక్తాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఈ అమరావతి గ్రామాల్లో ఒకటైన ఎర్రబాలెం గ్రామంలో ఆ దేవుని యొక్క భక్తాంజనేయ స్వామి జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులు గ్రామానికి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా అమరావతి అభివృద్ధిలో భాగంగా దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. ఈరోజు జయంతి కార్యక్రమాల సందర్భంగా భక్తాంజనేయ స్వామి భక్త మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు అలాగే పూజా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు హనుమాన్ చాలీసా కూడా పఠించడం జరుగుతుంది. యావత్ మంది ఎర్రబాలెం గ్రామ ప్రజలు అందరూ కూడా రావడం జరుగుతుంది.
ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం వద్ద హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, ఘనంగా పూజా కార్యక్రమాలు చేసుకొని గ్రామంలోని భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. శ్రీ భక్తాంజనేయ స్వామివారి నిర్మించిన తర్వాత నిర్మించిన ప్రతిష్ట అయిన తర్వాత మొదటిది హనుమాన్ జయంతి సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి అలాగే ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పద్నాలుగు ఐదు ఇరవై ఇరవై ఐదున శ్రీ భక్తాంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, ధ్వజ జీవ ధ్వజస్తంభం ఇవన్నీ ప్రతిష్ఠ చేయించుకొని యాగశాలలో హోమాలు ఐదు రోజులు పూర్తి చేసుకొని మరలా ఇరవై రెండవ తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామం మొత్తం అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. దీని అందరికీ సహకరించిన దాతలకి, గా గ్రామ ప్రజలకు, హనుమాన్ భక్త బృందానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.